Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. బాబు పవన్ లను కలిస్తే చంపేస్తాం, సజ్జల కీలక వ్యాఖ్యలు. sajjala ramakrishna reddy గారు, ఆయన ఎవరండి? ప్రభుత్వ సలహాదారులు. అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా సలహాలు ఇవ్వాలి, దాని వలన ప్రభుత్వం మెరుగ్గా పనిచేయటానికి. కానీ అది తప్ప ఆయన అన్నీ చేస్తూ ఉంటారు. ఏంటి అంటే ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశాలు, సిపిఎస్కు సంబంధించిన అంశాలు, అలాగే రాజకీయపరమైన అంశాలు, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇంకా ఆయన ఆ పార్టీ ఫ్లేవర్లోనే ఉంటారు. సరే, దీని వలన సరే పార్టీ ఏ విధంగా ఓడిపోయింది ఏంటి అనే సంగతి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇప్పుడు నాకు అందుతున్న సమాచారం ప్రకారం ఆయన తీసి పక్కన పెట్టేశారంటే సరే ఆ విషయం పక్కన పెట్టండి. ఇప్పుడు అసలు విషయం ఏంటి అంటే బాబు పవన్ లకు కలిస్తే అంటే ఇప్పుడు సాధారణంగా అధికారంలో ఉన్నది ఎవరు? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు, అంటే అధికార పార్టీ అది. వాళ్ళు ఏదైనా హామీలు నెరవేర్చిన క్రమంలో ఎవరైనా సరే బాధితులుంటే వాళ్ళు ఎవరిని కలుస్తారు? వందకు వంద శాతం ప్రతిపక్ష నేతలనే కలుస్తారు కదా. మరి అలా ప్రతిపక్ష నేతల్ని కలిసినా ఇబ్బందేనా? ఇక వాళ్ళని చంపేస్తామని అంటారా? ఇప్పుడు నేను చూపిస్తాను ఆ వీడియో కూడా ఏంటి అనేది. ఇక్కడ వీళ్ళు పనిచేయరు, పోనీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొర్ర పెట్టుకుందామంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళనీరు. మరి ఏంటి, అమ్మ పెట్టను పెట్టదు అడుక్కు తిన్నది అంటారు చూసారా, అదే సామెతలాగా ఉంది. సో ఇంతకీ ఏం జరిగింది అంటే ఉద్యోగ కార్మిక పెన్షనర్ల సంఘానికి సంబంధించిన ఐక్యవేదిక చైర్మన్ అయినటువంటి సూర్యనారాయణ గారు, ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. కొన్ని సంచలన విషయాలు బయట పెట్టారన్నమాట. సో ముందుగా అసలు ఆయన ఏం మాట్లాడారు, ఆయన బాధ ఏంటి, చాలా లెంది వీడియో కానీ దాన్ని బ్రీఫ్గా కట్ చేసి మీకు ఏదైతే వినిపించాలో అంతవరకు వినిపించే ప్రయత్నం చేస్తాను. సో అక్కడ ఏంటి అంటే ఆయన చేసిన వ్యాఖ్యలు ఇక్కడ చూడండి.
వార్లు రెండు రోజుల పాటు మా ఇల్లు సీలేసి పోలీస్ అధికారులు అందరూ మా ఇంటి దగ్గరే పడుకుని ఈ రకంగా చుట్టుపక్కల వాళ్ళందరిలో కూడా పలకరించడానికి భయపడేటువంటి ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేశారు. అసలు ఈ రా ఇదిగాక నా నా ఫోన్లని నేను గవర్నర్ని కలిసిన తర్వాత నా రెండు మొబైల్ నెంబర్స్, ఆనాడు నేను ఉపయోగించే రెండు మొబైల్ నెంబర్స్ని ఇంటెలిజెన్స్ డీజీ గారు ట్యాపింగ్ చేశాడు. నేను చేస్తున్న ఆరోపణ ఆధార సహితంగా చేస్తా ఉన్నా. నా ఫోన్ని ట్యాపింగ్ చేసి పిఎస్ఆర్ ఆంజనేయులు నన్ను బెదిరించాడు. నేను ఆనాడు గవర్నర్ని కలిసిన తర్వాత ప్రభుత్వం నా మీద దాడి చేస్తూ ఉంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి గౌరవనీయులు నారా chandrababu నాయుడు గారిని, ఆనాడు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి pawan kalyan, జనసేన అధినేత pawan kalyan గారిని కలిసి ఈ రకంగా ఉద్యోగస్తులు వేధిస్తున్నారనే విషయాన్ని చెప్పడానికి వారి అపాయింట్మెంట్ కోసం ఫోన్ చేశానని నా ఫోను ట్యాపింగ్ చేయబట్టే కదా వారికి తెలిసింది. వెంటనే నా దగ్గర నన్ను నా దగ్గరికి వచ్చి పిలిపించి నన్ను పిలిపించి ఆ యేసుబాబు అనే అధికారి దగ్గర కూర్చోబెట్టి, నువ్వు పవన్ కళ్యాణ్ని chandrababu నాయుడిని కలవడం మానుకోకపోతే నీవు చాలా ఇబ్బందులు పడతావని చెప్పి చెప్పాడు. ఇది ఆ ఇంటెలిజెన్స్ డీజీ ఆఫీసులో నేను డేట్లతో సహా చెప్తా, వారి సీసీ కెమెరా రికార్డింగ్లో నేను ఆఫీస్కి వెళ్ళిన ఉదంతం ఉంటుంది. ఆఖరికి జూన్ ఒకటో తారీఖు, ఇంకా నేను వినకపోతే జూన్ ఒకటో తారీఖు నాడు రాత్రి ఏడు గంటలప్పుడు ఇక్కడ మా అసోసియేషన్ ఆఫీస్కి కింద నా రూమ్లో నేను ఉండగా
ఈయన చెబుతున్నది జూన్ ఒకటి అనేది రెండు వేల ఇరవై మూడో సంవత్సరం, గుర్తుంచుకోండి. మరలా ఇరవై నాలుగు అనుకున్నారు, అప్పటికి ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంది కదా పరిపాలన. సో ఆ సమయం అంటే జూన్ ఒకటో తేదీ అనేది రెండు వేల ఇరవై మూడో సంవత్సరం, అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే.
రూమ్లో నేను ఉండగా ఒక అధికారిని పంపించి నన్ను వీడియో కాల్ ఫోన్ మాట్లాడమన్నాడు. ఆనాడు ఇప్పుడు నా ఫోన్లో వాళ్ళు ఏదైతే పట్టుకుపోయారో double seven eight zero seven two nine zero nine seven అనే నా మొబైల్ నెంబర్తో వారికి వీడియో కాల్ మాట్లాడిచ్చారు. ఆ వీడియో కాల్ మాట్లాడినప్పుడు నువ్వు రేపు ఉదయం ఎనిమిదిన్నరలోగా sajjala ramakrishna reddy దగ్గరికి వచ్చి క్షమాపణ కోరి నువ్వు కోర్టులో వేసిన కేసులని నువ్వు విత్డ్రా చేసుకోకపోతే ఎనిమిదిన్నర తర్వాత you are no more, భగవంతుడు కూడా నిన్ను కాపాడాడనే పదాలు వాడాడు. నేను వారిని అడిగా, ఆల్ ఇండియా సర్వీస్ అధికారిగా ఉంటూ ఇలాంటి పదాలు వాడు పదప్రయోగం చేస్తూ ఉన్నారు.
ఇది విన్నారు కదా ఉద్యోగులకు జరుగుతున్న అన్యాయాలు. సో అన్యాయాలు జరుగుతున్నప్పుడు ఆ అరాచకాలకి వాళ్ళు ఎవరిని ఆశ్రయించాలి? ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడిని ఆశ్రయించాలి. వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన ఫోన్ చేసి సార్ మిమ్మల్ని కలవాలని చెప్పేసి కాల్ చేశాడట. చేయగానే ఇమీడియట్గా పోలీసులకి ఎలా తెలుస్తుంది, వాళ్ళకి ఎలా తెలుస్తుంది అంటే ఖచ్చితంగా ట్యాప్ చేయబట్టేగా. సో ట్యాప్ చేశారు. ఇమీడియట్గా మరలా వెళ్ళి రేపు మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్ళా sajjala ramakrishna reddy దగ్గరికి వెళ్ళి అక్కడ అపాలజీ చెప్పి క్షమించమని అడిగి దాని తర్వాత కోర్టుకు వెళ్ళి ఆ వేసిన పిటిషన్లన్నీ కూడా విత్డ్రా చేసుకోవాలి అట, లేకపోతే you are no more. ఇంతేకాదు వాళ్ళ డ్రైవర్తో వాళ్ళ డ్రైవర్తో వాళ్ళ డ్రైవర్ని బెదిరించారట, మీ వాడు ఎక్కడికి వెళ్ళాడు ఏంటి అది ఇది అని బెదిరించి, మరి ఆ తర్వాత ఆ ఏదైతే అధికారి ఉన్నారో డ్రైవర్ని బెదిరిస్తున్న అధికారి, అతనికి సజ్జల సార్ అనే నెంబర్తో కాల్ వస్తే ఆ కాల్లో నువ్వు గనక చెప్పకపోతే వాడు ఎక్కడున్నా లేపేస్తాం, ఇవి పదాలు. అలాగే విచారణ పేరు మీద తన భార్యను కూడా తీసుకువెళ్ళి ఆ నల్ల పూసల తాడు ఉంటుంది కదా, అది కూడా ప్రక్కన పెట్టించారంట. ఇక దీన్ని బట్టి చూడండి, దీన్ని అరాచకం అనాలా ఏమనాలి? ఉద్యోగ సంఘాల చైర్మన్ ఆయన ఆయన ఇప్పుడు వీళ్ళు పరిపాలనలో ఏదైతే హామీలు ఇచ్చారో అవి నిలబెట్టుకోలేదు, నిలబెట్టుకోలేదని ప్రతిపక్షాల దగ్గరికి వెళుతున్నాడు. ఇంత మాత్రాన లేపేస్తాం ఇంకా ఇట్లాంటి మాట్లాడితే దీన్ని బట్టి ఏంటి, ఇంకా అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం ఉందా లేదా?
మరి ఆయన్ని ఆ విధంగా ఇబ్బందులు పెడుతున్నారంటే చివరికి ఆయన ఏదైతే అన్ని జిల్లాలకి కూడా పర్యటించి ఆ ఎంప్లాయీస్ అందరినీ కూడా చైతన్యపరిచి ఇదిగో ఇది పరిస్థితి ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి తిరుగుతున్నాడని ఆయన మీద మెల్ల నిఘాబెట్టి ఎక్కడికక్కడ నువ్వు గనక మానుకోకపోతే తిరగడం అనేది కూడా బెదిరింపులు పాల్పడ్డారట. ఇది పరిస్థితి. పైగా అక్కడ లేపేస్తామని చెప్పేసి ఎవరు? sajjala ramakrishna reddy గారు. సో దీనిని బట్టి ఏమిటి పరిస్థితి అర్థం చేసుకోండి. ఆయన అసలు ప్రభుత్వ సలహాదారుల, పెత్తందారుల, ఏది పెత్తందారులు, ఏది పేదరికం, పేదవాళ్ళ కోసం ఎవరు చేస్తారు, ఏంటి అసలు ఇది? ఇక ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతూ ఉంటారు, ఎందుకు ఓడిపోయామో ఇంకా అర్థం కాలేదంటారు. ఇదిగో ఇందుకే ఇట్లాంటి లక్ష ఉండయి, ఒకటి కాదు రెండు కాదు. అసలు కరెక్ట్గా మొత్తం చిట్టా బయటికి తీస్తే నాకు తెలిసి అయితే పోలీసులకి, కోర్టులకి, ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్లకి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పనిపడిద్దేమో మరి. సో అట్లాంటివి ఉన్నాయి, వెలికి తీయాలే. కానీ ఇది ఇంకా వీళ్ళకి ఉద్యోగ సంఘాలకు సంబంధించిందే. ఇల్లీగల్ యాక్టివిటీస్ నిన్ననే కదా చూసాం, పార్టీ ఆఫీసుల నిర్మాణం రాష్ట్రం మొత్తం కూడా ఎన్ని జిల్లాలు ఉంటే అన్ని జిల్లాల్లో ప్రతి చోట ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లు. అందుకే జిల్లాలు, అందుకని నేను ఇరవై ఆరు చేసింది, ఇరవై ఆరు పార్టీ ఆఫీసులు నిర్మించుకోవడానికి. అది కూడా పార్టీ ఫండ్లో చేసుకుంటే ఎవరేమనరు, ప్రజల సొమ్ము లేకపోతే అక్రమంగా ఏదైతే ల్యాండ్లు ఉంటాయో ఆ ల్యాండ్లన్నీ కూడా పర్మిషన్లు ఉండవు, ఏముండవు. అదేమిటి అంటే మరలా ట్విట్టర్లో పెడతా ఉంటారు ఏమని, కోర్టు నిబంధనలు ఉల్లంఘించి అని. కోర్టు ఏం చెప్పింది, వీళ్ళు ఏం చెప్పింది. అట్లా ఒకటి కాదు రెండు కాదు రోజు ఒకటి తవ్వుకుంటా పోతూ ఉంటే కూటమి ప్రభుత్వానికి అసలు పరిపాలన మీద కంటే కూడా ఈ అవినీతి మీదే కాన్సన్ట్రేట్ చేస్తే ఆ పథకాలన్నీ కూడా బ్రహ్మాండంగా వెళ్ళిపోతాయి అనమాట. ఆ అవినీతిని మొత్తం బయటకు తీసి కక్కిస్తే అది ఇసుక కావచ్చు, మద్యం కావచ్చు, మైనింగ్ కావచ్చు, ఇంకా అదేది జగనన్న ఇల్లు ఆ స్థలాల కొనుగోలులో తీస్తే కొన్ని వేల కోట్లు బయటపడుతుంది. సో తీస్తాం, అది ఖచ్చితంగా వాటిపైన కూడా ఇన్ఫర్మేషన్ తీస్తున్నారు. అది కూడా బయటకు వస్తే ఇక ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది కూడా ఎవరికి అంతు చిక్కట్లే. కానీ ఈ విధంగా ఉద్యోగ సంఘాల నేతల్ని కూడా బెదిరించడం అంటే చివరికి ఏంటి పరిస్థితి? మరలా ఇంకా chandrababu నాయుడు గారు అలా చేస్తున్నారు, బెదిరింపులకు పాల్పడుతున్నారు, దాడులు చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఇదేంటది? ఇది ప్రత్యక్షంగా కనపడుతుంది. నిన్న డైరెక్ట్గా అతనే మాట్లాడాడు కదా, పైగా విత్ ఎవిడెన్స్. ఆయన ఎంత కాన్ఫిడెంట్గా లేకపోతే కావాలంటే నేను ఆఫీస్కి వెళ్ళాను, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది, పలానా డేట్ పలానా టైం అని చెప్తాను, చెక్ చేసుకోండి అని కూడా చెప్తున్నారు. కాల్ రికార్డింగ్స్ కూడా ఉంటాయి, అన్నీ ఉన్నాయని చెప్పేసి అన్నారు. మరి ఇప్పటికైనా కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పరివర్తన రావాలి. అసలు పరిపాలన ఏంటి, మనం ఏ విధంగా చేస్తున్నాం, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నామా, సస్యశ్యామలంగా ఉండారా? ఇంకా డబ్బా కొట్టే బ్యాచ్ కొంతమంది ఉంటారు, అస్సలు జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతం, మహా అద్భుతం అని అని చెప్పేసి కొంతమంది విశ్లేషకుల ముసుగుల్లో కొంతమంది అపారమైన అనుభవం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. తెల్లారులైతే టీవీల్లోకి వచ్చేసి డిబేట్లో పెట్టేసి అస్సలు మా జగనన్న సూపరు, వీళ్ళే చెడగొట్టింది, జగన్మోహన్ రెడ్డి గారిని చెడగొట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రత్యక్షంగా వాళ్ళు, మీడియా పరంగా వీళ్ళు. తెల్లారులైతే అసలు జగన్మోహన్ ఇట్లా డబ్బా కబుర్లు చెప్పి కదా జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం ప్రతిపక్షం కూడా లేకుండా చేసింది.
మేము డైరెక్ట్గా చెబుతున్నాం, మీ పరిపాలనలో ఇలా ఉన్నాయి లోపాలు, సరి చేసుకోండి, ఇక్కడ జరుగుతున్నాయి ఇక్కడ జరుగుతున్నాయి అని చెబుతున్నాం. ఓడిపోతారు లేకపోతే అని మేము చెబుతుంటేనేమో మేమేదో తప్పుడు వార్తలు చెబుతున్నాం అన్నట్టుగా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీ మాట్లాడితే వాళ్ళ మీద ఇది చేసుకున్నారు. ఎవరైతే డబ్బా కొట్టారో ఇప్పుడు ఆ డబ్బా కొట్టిన రాయలు డబ్బా రాయలు వాళ్ళే కదా ఈ రకంగా ఓడిపోయింది. చివరికి సాదా సీదా ఎమ్మెల్యేని చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని. నూట యాభై ఒక్క స్థానాలతో గెలుపొంది బంపర్ మెజార్టీతో ఉన్న ఆయన తీసుకెళ్ళి పదకొండు స్థానాలకు తీసుకొచ్చింది ఎవరు రా నాయన అంటే ఈ టీవీ డిబేట్లో కూర్చున్న పెద్ద పెద్ద మేధావులు. సో వాస్తవాలను గ్రహించండి. ప్రజల్ని మనం ఏం చేస్తున్నాం, పరిపాలన ఎలా ఉంది, ఉద్యోగులను ఏం చేశాము, నిరుద్యోగ యువతకి ఏమని హామీలు ఇచ్చాము, ఏం చేశాం, మద్యపాన నిషేధం గురించి మహిళలకు ఏమని వాగ్దానాలు ఇచ్చాము, చివరికి ఏం చేసాం. అసలు నిషేధం సంగతి ప్రక్కన పెట్టండి, అదేందో పిచ్చి మందంట, ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏందేందో మాట్లాడుతున్నారంట, మైండ్ పోయి. సో వాళ్ళందరికీ ఇక మైండ్ పోయింది కదా ఈ గోలేంద్ర స్వామి అని ఆ మద్యం ప్రియులు వేయలేదని చెప్పేసి నిన్న కాసు మహేష్ రెడ్డి గురజాల మాజీ ఎమ్మెల్యే ఆయనే చెప్పాడుగా, ముందు బాబులందరూ మాకు యాంటీగా ఓటేశారని. కనీసం ఆయన అన్న కొద్దిగా ఒప్పుకున్నాడు. సో ఆ విధంగా వైసీపీ వాళ్ళు ఇప్పటికైనా కొంచెం తెలుసుకోండి, అసలు గెలుపుకి కారణం ఏంటి, ఓటమికి ఇంకా కారణం ఏంటి. గెలిచినప్పుడు ఆనందపడతాం కాదు, ఓడిపోయినప్పుడు విశ్లేషణ చేసుకున్న వాళ్ళే ఎవరైనా కానీ. సింహం సింగిల్ సింహం సింగిల్ అని చెప్పేసి ఆయన ఇప్పుడు అటు ఇటు చేసి మొత్తం సింగిల్ చేశారు. ఆయన పక్కన ఒక్కళ్ళు లేరు ఇప్పుడు. ఆయన పులివెందులు వెళ్తే కూడా అవినాష్ రెడ్డి అని ఇంకో ఇద్దరు ముగ్గురు వచ్చినట్టున్నారు, మిగతా వాళ్ళు ఎవరు రాలా. సింగిల్ సింగిల్ అన్నట్టు సింగిలే చేశారు. మరి ఆ సింగిల్ అన్నారు, చిటికిన వేలు అన్నారు, ఎంటుకలు అన్నారు. మరి ఆ రోజా కూడా ఏమైపోయిందో తెలియదు. ఆమె రాయలసీమేగా, నిన్న పులివెందుల జగనన్న వెళ్ళాడుగా, మరి వెళ్ళొచ్చుగా. జగనన్న ఉన్నప్పుడే ఓ భజన జగనన్న జగనన్న అని, ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఏమో అసలు కనపడతలా. సో ఇప్పటికైనా చూసుకోండి ఒకసారి మాజీ మంత్రులు వీళ్ళందరూ కూడా ఏం మాట్లాడారేంటి, ఆ పీకే అని pawan kalyan ఏ విధంగా చాలా జుగుత్సాపరమైన వ్యాఖ్యలు చేయించడము, వాళ్ళు చేయటము, చివరికి ఇప్పుడు ఆయన టైగర్ లాగా ఇరవై ఒక్క సీట్లతో బ్రహ్మాండంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచి డిప్యూటీ సీఎం ప్లస్ మినిస్టరు, ఆయన కూడా ప్రజలకు ఎలా మమేకమయ్యి సేవలు చేస్తున్నారు చూడండి. ఆయనకి ఏముంది ఏముంది అన్నారు, ఇప్పుడు ఏముందో చూపిస్తున్నాడు ఆయన. కనీసం ఆయన చూసైనా ఎలా ఉండాలో నేర్చుకోండి. ఆయన అనుభవం లేకపోయినా సరే పార్టీ పెట్టిన అనుభవం ఉంది, పదవి చేసిన అనుభవం లేదు, మంచి చేయడానికి అనుభవంతో పనే ఉంది, చేయాలన్న చిత్తశుద్ధి ఉంటే చాలు. సో కనీసం మంచి అనేది అది చిన్నవాడైనా పెద్దవాడైనా ఎవరైనా సరే వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. ఆ మా మాజీ మంత్రి రోజా గారు ఏముంది, యాభై ఐదేళ్ళు వచ్చినాయి పవన్ కళ్యాణ్కి అది ఇది అని చెప్పేసి ఏ వ్యాఖ్యలు చేసింది. ఆమెకి ఎన్ని సంవత్సరాలు మరి, ఇరవై ముప్పై మరి. సో ఇప్పటికైనా కానీ విశ్లేషించుకోండి, ఏదైనా సరే మాట్లాడేటప్పుడు ప్రజలకు ఉపయోగపడేది ఏంటి, ప్రజల కోసం ఏం చేస్తున్నాం అనేది చూడండి. ఈ విధంగా ఉద్యోగ సంఘాల చైర్మన్ కూడా ఇబ్బందులు పెట్టి ఫ్యామిలీని బెదిరించేసి డ్రైవర్ పారిపోయేలాగా చేసి చంపేస్తామని బెదిరిస్తే ఇంకా ఉందా ప్రజాస్వామ్యం? మనం ఎక్కడ సౌదీ అరేబియన్ కంట్రీస్లో ఉంటున్నామా మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా అర్థం కావట్లా. సో ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే pawan kalyan గారిని కానీ బాబు గారిని కానీ కలిస్తే లేపేస్తామని చెప్పే సజ్జల వ్యాఖ్యలు, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.